మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ Andhra మరియు తెలంగాణ.
సో చాలా హెక్టిక్ లైఫ్ నడుస్తోంది, మన అవసరాలు చాలా చాలా ఉంటున్నాయి. ఈ నేపథ్యంలోనే కొంత ఆర్థికంగా భారమైనప్పటికీ కూడా ప్రతి ఇంట్లో జాబ్ హోల్డర్స్, చదువుకునే వాళ్ళు, వీళ్ళ అవసరాల దృష్ట్యా ట్రాఫిక్ ఇవన్నీ మైండ్లో పెట్టుకొని ఖచ్చితంగా మనకి గమ్యానికి బేగా చేరాలి అంటే బైక్, కార్ ఇది ఇంట్లో కామన్గా రెండేసి ఉండటం అనేది ఇప్పుడు లైఫ్లో మనం చాలా కామన్గా రెగ్యులర్గా చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే విజయనగరం జిల్లాకు చెందినటువంటి బీటెక్ కుర్రాడు యశ్వంత్కి ఒక థాట్ అయితే వచ్చింది. అదేంటంటే ప్రతిసారి మనం పెట్రోల్ ధరలు పెరుగుతున్నప్పుడు బాబోయ్ పెట్రోల్ రేట్ పెరిగిపోతా ఉంది, మనం మన బళ్ళు నడపగలుగుతామా అనే ఆలోచన వస్తుంది. బట్ అలా అని మనం మానేయలేం కదా మన జర్నీని. కాబట్టి ఒక గ్రేట్ ఐడియాకి ఆవిష్కృతం చేసి ఒక అద్భుతాన్ని అయితే తను క్రియేట్ చేశాడు. అదేంటంటే ఎస్, పెట్రోల్ రేట్లు పెరగక మానవు, మైలేజ్ కొన్ని ఇచ్చే ఇచ్చే వెహికల్స్ ఇస్తూ ఉంటాయి, తగ్గే వెహికల్స్ తగ్గుతూ ఉంటాయి. కానీ మనం కొంత ఓన్గా క్రియేషన్తో మైలేజ్ని ఎలా ఇంక్రీజ్ చేసుకోవచ్చు, మన బడ్జెట్ని మనం ఎలా సేవ్ చేసుకోవచ్చు. సో ఇదే థాట్తో ఒక గ్రేట్ ప్రాజెక్ట్ని అయితే తను ఎస్టాబ్లిష్ చేశారు. అదే ఎట్లా రన్ అవుతుంది అసలు, దానికి వన్ ఇయర్ పాటు తను కష్టపడ్డాడు అనమాట. ఇందులో చాలా ఫెయిల్యూర్స్, ఒక ఫోర్ టైమ్స్ ఆ ప్రాజెక్ట్ ఫెయిల్ అయిన తర్వాత finally output very best and successful అనమాట. సో ఇది ఎలా వర్కౌట్ అవుతుంది, ఈ బీటెక్ కుర్రాడు యశ్వంత్ చేసినటువంటి ఆ ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఏంటో కూడా తెలుసుకుందాం. హలో మా.
Hi madam.
Yes, ఏంటి ఇది? మీరు చెప్పినట్టు రైటే, ఇంట్లో ప్రతి ఒక్కరికి ఒక రెండు కార్లు ఉంటున్నాయి, రెండు బైక్లు ఉంటున్నాయి.
అవును
అలా అని మనం పెట్రోల్ రేట్స్ పెరుగుతున్నాయని అవన్నీ కొనుక్కొని ఇంట్లో పెట్టుకోలేం, కంపల్సరీగా ఆన్ రోడ్ వెళ్ళాల్సిందే.
అవును,
సో మీరు చెప్తున్నట్టు పెట్రోల్ ద్వారా మనం ఏ వెహికల్స్ అయినా రన్ చేస్తే డీజిల్కి కూడా వర్క్ చేస్తుందా?
డీజిల్ వరకు కూడా మేడం కంపల్సరీ.
వావ్, సో ఎట్లా ఇంక్రీజ్ అవుతుంది మైలేజ్?
మేడం ఇది one litre of distil water తీసుకుంటాం.
ఓకే
సో ఇందులో half one gram of chemical K O H mix చేస్తాం. సో ఈ వాటర్ అనేది స్టోరేజ్ ట్యాంక్లో వేస్తాం మేడం.
ఓకే, ఈ స్టోరేజ్ ట్యాంక్ కెపాసిటీ అనేది మన ఇష్టమా?
చేంజ్ చేసుకోవచ్చు మేడం.
ఎంతవరకు పెట్టుకోవచ్చు మనం?
మ్యాక్సిమం ఒక త్రీ లీటర్స్ వరకు పెట్టుకోవచ్చు మేడం.
త్రీ లీటర్స్ వరకు, అంటే depend on vehicle మోడలా?
Vehicle model.
Okay, so ఇప్పుడు మనం ప్రాజెక్ట్ ఫస్ట్ సక్సెస్ఫుల్ అయింది కాబట్టి మనం డెమో కూడా చూపిస్తున్నాం మనం టీవీలో. సో ఇది one litre tank capacity, మనం వన్ లీటర్ ఆర్ఓ వాటర్ తీసుకున్నాం.
Yes ma'am, yes ma'am.
Yes, so దాంట్లో మీరు కెమికల్ మిక్స్ చేస్తే సరిపోతుంది అన్నారు కదా, ఏంటది? ఎందుకు ఆ కెమికల్ ఎందుకు యూజ్ చేయాల్సి వస్తుంది?
కెమికల్ ఎందుకంటే హైలీ హైడ్రోజన్ ప్రొడ్యూస్ చేస్తుంది మ్యామ్.
ఓకే, ఏంటది?
వేరే డిఫరెంట్ కేఓహెచ్ మ్యామ్. మెయిన్లీ చాలా సో మెనీ కెమికల్స్ యూజ్ చేయొచ్చు, కానీ దానివల్ల వేరే గ్యాసెస్ ప్రొడ్యూస్ అవుతాయి.
ఓకే.
సపోజ్ సల్ఫరిక్ యాసిడ్ వేస్తే సల్ఫర్ రిలీజ్ అవుద్ది, సల్ఫర్ అయితే ఇంజిన్ కూడా డ్యామేజ్ అయిపోతుంది.
ఓకే.
హెచ్సిఎల్ కూడా యూజ్ చేస్తే క్లోరిన్ రిలీజ్ అవుతుంది, హైడ్రోజన్ కూడా రిలీజ్ అవుద్ది. కానీ క్లోరిన్ గ్యాస్ చాలా harmful madam.
Okay.
So KOH అనేది perfect chemical.
So previous మీరు ప్రాజెక్ట్స్ ట్రై చేస్తూ ఫెయిల్ అయినట్లు కూడా మొదటి నుంచి ఈ కెమికల్ యూజ్ చేశారా?
so చేసి లేదు madam, First caustic soda use చేసాం మేడం.
Yes. ఓకే.
ఎన్ఏ టూ సిఓ అదేదో ఉంటుంది మేడం, ఎన్ఏఓహెచ్. సో అదేంటంటే అంత హైలీగా హైడ్రోజన్ ప్రొడ్యూస్ చేయలే. So so many chemicals recharge చేసాం, వాటిలో కూడా అంత ఎఫిషియన్సీ లేదు madam.
Yes. Okay.
So best chemical ఏంటంటే కేఓహెచ్. సో ఇది పవర్ కూడా తక్కువ కన్జ్యూమ్ చేస్తుంది, హైడ్రోజన్ ప్రొడ్యూస్ ఎక్కువ చేస్తుంది.
ఓకే.
సో ఇది the best chemical for electrolysis.
Okay.
So ఈ కిట్ కూడా ఎలక్ట్రాలసిస్ బేస్ మీద వర్క్ అయ్యి ఉంటుంది. ఎలక్ట్రాలసిస్ అంటే two two atoms or molecules separate చేయడం.
ఓకే.
సో వాటర్లో ఉన్న హైడ్రోజన్ సపరేట్ చేయాలి, ఆక్సిజన్ కూడా సపరేట్ చేయాలి. సో మనం ఎప్పుడైతే ఎలక్ట్రాలసిస్ చేస్తామో ఆ యాటమ్స్ అనేది రిలీజ్ అయిపోతాయి. నేను చూపించను.
Yes please. So ఇప్పుడు ఈ ఈ స్ట్రక్చర్కి మీకు ఇప్పటి వరకు ఎంత బడ్జెట్ ఖర్చు అయి ఉంటుంది Yashwant?
Twenty thousand ma'am, twenty thousand
Twenty thousand, right. Okay. ఏమేమి ఉన్నాయి ఈ యూనిట్లో, ఈ స్ట్రక్చర్లో?
ma'am. This is P W M controller ma'am. Rating is ten ampere.
Okay.
లోపల సెల్ రియాక్షన్ ఉంటుంది మ్యామ్. వాటర్ని సపరేట్ చేసి హైడ్రోజన్ ఆక్సిజన్ సపరేట్ చేస్తుంది.
ఓకే.
సో దీని నుంచి వచ్చిన హైడ్రోజన్ ఈ స్టోరేజ్ ట్యాంక్లో పంపిస్తుంది. ఇక్కడి నుంచి గ్యాస్ ప్రొడ్యూస్ అవుతుంది మ్యామ్.
ఓకే.
ఈ గ్యాస్ అనేది దీని నుంచి బబ్లర్కి వస్తుంది. ఈ బబ్లర్ నుంచి అవుట్పుట్ వస్తుంది. ఈ ట్యూబ్ నుంచి ఎయిర్ ఫిల్టర్కి ఇస్తాం, ఇంజిన్ ఎయిర్ ఫిల్టర్కి. ఎయిర్ ఫిల్టర్ నుంచి కంబక్షన్ చాంబర్కి వెళ్తుంది. ఎప్పుడైతే మనం స్టార్ట్ చేస్తామో బర్నింగ్ అనేది అక్కడ జరుగుతుంది.
ఓకే.
సో దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే కార్బన్ క్లీనింగ్ అయిపోతుంది మనం కంపల్సరీ. ఇంజిన్ లైఫ్ టైం కూడా పెరుగుతుంది, మైలేజ్ ఇంక్రీజ్ అవుతుంది, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి Madam.
ఓకే. Yes. ఇప్పుడు మనకి వన్ లీటర్ పెట్రోల్కి జనరల్గా వెహికల్ నుంచి వచ్చే మైలేజ్ ఒకటైతే, ఇది మనం ఈ యూనిట్ పెట్టుకోవడం వల్ల మనం ఎంత అక్కడ బెనిఫిట్ పొందొచ్చు అంటారు?
అవును మ్యామ్.
మైలేజ్ ఎంతవరకు ఇంక్రీజ్ అవుతుంది?
మ్యామ్ నార్మల్ వన్ లీటర్ పెట్రోల్కి అయితే ఇది Alto eight hundred C C madam, old model.
Okay.
So దీని మ్యా maximum mileage thirteen to fifteen ఎలా ఉంది,
ఇక్కడ మరి స్పెసిఫిక్గా మీరు గుర్తుపెట్టుకోవాలి, ప్రతి వెహికల్ మోడల్ బట్టి ఇది ఇచ్చే మైలేజ్ ఇంక్రీజ్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది.
చేంజ్ అవుతుంది.
సో ఇప్పుడు మీరు ఈ స్ట్రక్చర్ ఫిక్స్ చేసింది వచ్చేసి ఆల్టో ఎయిట్ హండ్రెడ్కి, Right.
బాగానే స్టార్ట్ చేయరా? Yes ma'am.
ఇది జనరల్లీ వన్ లీటర్ పెట్రోల్కి అయితే ఎంత వస్తుంది మైలేజ్? Eight hundred
Maximum thirteen to forty kilometres ma'am, double change అవుతుంది.
Okay, ఇప్పుడు ఇప్పుడు మీరు ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయ్యారు అని ఎప్పుడు అనిపించింది?
మేము ఫస్ట్ టైం మా బైక్ మీద ప్రయోగించాం మేడం. బైక్ చాలాసేపు రన్ అయింది. నెక్స్ట్ కార్ మీద చేస్తే ఎలా ఉంటుంది, మా ఫ్రెండ్ కార్ మీద చేసాం three times, సక్సెస్గా రిజల్ట్ వచ్చింది.
Okay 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 two wheeler and four wheeler రెండు సక్సెస్ అయిపోయాయి.
ఫోర్ వీలర్ రెండు సక్సెస్ వచ్చింది మేడం.
ఓకే,
నెక్స్ట్ ఇప్పుడు మీకు చూపించడానికని ఏమైనా ప్రూఫ్ ఉండాలంటే కార్ ఉండాలి, అందుకే ఈ కార్ అరేంజ్ చేసాం.
అవును. ఓకే, సో ఫోర్ టైమ్స్ మీరు ప్రాజెక్ట్ ఫెయిల్ అయినప్పుడు మీ వల్ల ఇంకా కాదు అని అనిపించిందా? ఫస్ట్ చెప్పండి, ఈ థాట్ ఎందుకు వచ్చింది మీకు?
చాలా సార్
ఎందుకు ఈ ప్రాజెక్ట్ టేకప్ చేయాలనిపించింది యశ్వంత్?
మేము ఒకసారి ఫ్యూయల్ రేట్స్ ఇంక్రీజ్ చేశారు కదా మనం ఒక్కసారిగా, అప్పటికే బాధ అనిపించింది. సో దీనికి ఆల్టర్నేట్గా ఏదైనా వాటర్తో రన్ చేస్తే బాగుంటుంది అనేసి అప్పుడే అనిపించింది. కాలేజీలో ఉన్నప్పుడు అనిపించింది, బీటెక్లో సెకండ్ ఇయర్ ఉన్నప్పుడు Avanti college in Garividi మేము.
ఓకే, ఎక్కడ చదివారు B Tech? Okay, good.
So అప్పుడు మేము థర్డ్ ఇయర్లో ఈ ప్రాజెక్ట్ టేకప్ చేద్దాం అనుకున్నాం. కరోనా టైంలో అవ్వలేదు మేడం.
ఓకే, అంటే friends group people discuss చేసుకున్నారా?
Days యాజ్ ఏ టీమ్ లీడర్ నేనే మేడం.
ఓ గుడ్.
సో అప్పుడు వాళ్ళంత సపోర్ట్ ఏం లేదు, ఫ్రెండ్స్ అయితే మంచోలే, ఏ ప్రాజెక్ట్ చేద్దామని బద్ధకం. సో నేను ఒక్కనే చేద్దామనేసి ఒక్కనే చేశాను.
ఒక్కరే మీరు ఇది చేశారు?
సో అప్పుడు ట్రై చేసాం, దీనివల్ల అవుతుందా అవ్వదనేసి.
ఓకే,
ఫస్ట్ టైము కొంచెం అవుట్పుట్ వచ్చింది మనం. సెకండ్ టైము బ్లాస్ట్ అయిపోవడం లైట్గా అయ్యింది మనం.
బ్లాస్ట్ అయిందా? ఓకే
అంటే దానికి ఎటువంటి సేఫ్టీగా పెట్టలేదు ఇది.
ఓకే.
సో అప్పుడు నా బైక్ మీద అప్పుడు ప్రయోగిస్తే అప్పుడు సక్సెస్ అయింది. తర్వాత నెక్స్ట్ కారు త్రీ టైమ్స్ మా ఫ్రెండ్ కార్ మీద చేసాం.
బైక్ మైలేజ్ ఎలా చెక్ చేశారు? చాలా వరకు చూస్తే మనకి బైక్ మైలేజ్ ఎక్కువగా అనేటప్పటికి ఇంట్రెస్ట్ వస్తుంది అందరికి.
అవును మ్యామ్, బైక్ మైలేజ్ మనం ఐడియాలో ఉన్నప్పుడు కార్బొరేటర్ ఉంటుంది కదా మన, అందులో లిమిట్ ఆఫ్ కొంచెం పెట్రోల్ ఉంటుంది.
ఓకే,
టైం క్యాలిక్యులేట్ చేయాలి, మినిమం అది ఎన్ని నిమిషాలు వస్తుంది అనేది, one minute two minutes.
అవును.
సో ఈ కిట్ అటాచ్ చేసిన తర్వాత ఐడియల్లో పెట్టాము, హాఫ్ అవర్ వచ్చింది మన, Half an hour.
ఓకే, half an hour. Wow,
అప్పుడు మాకు అర్థమైంది మైలేజ్ ఇంక్రీజ్ హ్యాపీ మన, అప్పుడు ఇంక్రీజ్ అయిందని అర్థమైంది.
హ్యాపీయా?
సో అప్పుడు కార్ మీద ఈ కిట్ అయితే బైకులకి అడ్జస్ట్ అవ్వదు.
ఓకే,
సో దానికి వేరే డిజైన్ మోడల్ మారిపోతుంది, ఆ స్ట్రక్చర్ కూడా ఉన్నది మన.
మళ్ళీ ఆ స్ట్రక్చర్ కూడా మీరు ప్లాన్ చేసుకుని ఉంచారు. ఓకే
సో ఈ ఈ కిట్టు కార్ స్పే వెహికల్స్ పెడితే ఎలా ఉంటుంది అనేసి అప్పుడు ట్రై చేసాం. ఫస్ట్ మాకు రిజల్ట్ బాగానే వచ్చింది. మా ఫ్రెండ్ కార్ మీద చేస్తే అప్పుడు అవుట్పుట్ వచ్చింది.
ఓకే,
సో నెక్స్ట్ టైం అలాగలాగే ఇంప్రూవ్ చేసాం.
కిట్ ఇప్పుడు మనం వెహికల్స్ కి two wheeler or four wheeler కి ఎలా అసెంబుల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది? స్పేస్ కానీ ఇవన్నీ అనుకుంటారు కదా, అవసరమా ఇదంతా స్పేర్ కిట్, ఇవి వైర్ సిస్టమ్ ఇట్లా. బట్ మీకు ఆ థాట్ కూడా, దానికి కూడా ఒక ఐడియా వచ్చి ఉండాలి.
అవును ఉంటుంది మన, ఎందుకంటే ఈ వైర్లీ ట్యూబ్ ఇన్నర్ నుంచి ఇస్తాం మనం, లోపల నుంచి ఎక్కడ కూడా బయటికి కనపడవు.
ఎట్లా అనుకో ఇంటర్. ఓకే ఓకే
కేవలం మనం సెల్ఫ్ ఆన్ చేసినప్పుడు ఆపరేటింగ్ అవుతుంది.
ఓకే
ఇప్పుడు మ్యాక్సిమం మనము మాన్యువల్లో పెట్టాం మనం, అంటే ఎంసీబీ నుంచి డైరెక్ట్గా ఇలాగా.
ఓకే
యాక్చువల్గా అయితే ఇగ్నిషన్ దగ్గర ఇవ్వాలి, మళ్ళీ అది పెద్ద ప్రాసెసింగ్ అవుతుంది అనేసి తీస్తాం మేడం.
ఓకే. సో ఇప్పుడు మీకు మీరు ఇప్పుడు సక్సెస్ అయ్యారు, వన్ ఇయర్ పాటు దీనికోసమే స్టడీ మొత్తం బెటర్ ఎఫర్ట్స్, టైమింగ్ అంతా.
అవును మేడం, చాలా టైం పెట్టాం మేడం.
ఓకే, చేయగలను అనే ఒక థాట్ అయితే వచ్చిందా?
ఉన్నది మేడం, కానీ ఇంట్లో వాళ్ళ ప్రెజరు, బయట వాళ్ళ ప్రెజరు భరించలేకపోయింది.
అవును.
అవన్నీ కూడా నేను పట్టించుకోలేదు మేడం.
ఓకే, ఇప్పుడు ఈ సక్సెస్ అయిన ప్రాజెక్ట్కే ట్వంటీ థౌజండ్ అయిందా? ఓవరాల్గా మీరు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఉన్న ప్రాసెస్ అంతటికి ఎంత ఖర్చు పెట్టాల్సి వచ్చింది?
ఓవరాల్గా ఓవరాల్గా అయితే దీనికి ఫిఫ్టీన్ థౌజండ్ ఇలాగ అయ్యింది మేడం. మళ్ళీ అవి ఏమైనా రిపేర్ అయితే మళ్ళీ కొత్త పార్ట్స్ తెచ్చి చేంజ్ చేసాము, దానివల్ల ట్వంటీ థౌజండ్ అయింది.
ఓకే ఓకే. సో ఇప్పుడు మీకు ఎలాంటి సపోర్ట్ కావాలి? ఇది ఒక నిజంగా చాలా యూస్ఫుల్, ఎందుకంటే మనకి పెట్రోల్ రేట్లు పెరుగుతూ ఉన్నాయి, దాన్ని మనం తగ్గించాలని ఎన్ని ఆందోళనలు చేసినా అది పైసల్లోనే తగ్గుతుంది.
అవును,
బట్ ఇలాంటి స్ట్రక్చర్ అనేది మనం ఫిక్స్ చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మనం ఏదైతే మైలేజ్ ఇంక్రీజ్ అవుతుంది, మనం ఫైనాన్షియల్ కూడా చాలా సేవ్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. దీనివల్ల ఇంకేమైనా ప్రాబ్లమేటిక్గా అట్లా ప్రాబ్లం వస్తుందా ఇలాంటి యూనిట్
లేదు మేడం, ప్రాబ్లం అయితే ఎటువంటి రాదు. ఇది లైఫ్ లాంగ్ టెన్ ఇయర్స్ వరకు లైఫ్ టైం ఉంటుంది మేడం.
ఉంటుంది? ఓకే, మీరు ఇప్పుడు ఎలాంటి సపోర్ట్ కోరుతున్నారు ఎవరి నుంచి అయినా?
ఉంటుంది. సపోర్టింగ్ అంటే దీన్ని ఎవరైనా స్పాన్సర్ చేసినా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేసి బిగిస్తాం మేడం.
ఓకే ఓకే. సో అంటే వీటికి కొన్ని నీడ్స్ ఉన్నాయి కదా, స్పేర్ పార్ట్స్ కానీ ఇట్లా ఇవన్నీ.
అవును మేడం.
అసలు ప్రొఫెషనల్గా ఎవరు టెక్నీషియన్గా కూడా ఎవరు సపోర్ట్ మీకు ఉంటే ఇది ఇంకొంచెం అందరికీ అందుబాటులోనికి వచ్చే ఛాన్స్ ఉంటుంది.
టెక్నికల్గా అంటే ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఉంటాయి కదా మేడం, పెద్ద పెద్ద షోరూమ్స్, వాళ్ళు ఒకళ్ళేమో హెల్ప్ చేస్తే వాళ్ళకి ఇవ్వగలను మేడం.
ఓకే. సో లైక్ ఈ ఆటోమొబైల్స్ వాళ్ళు ఇట్లా వాళ్ళు ఎవరైనా మీరు అప్రోచ్ అయ్యారా ఎవరినైనా?
ఆటోమొబైల్స్ లేదు మేడం, ఫస్ట్ టైం తెలియాలని.
ఫస్ట్ ఇది మీడియా ద్వారా నేను ఒక బీటెక్ అబ్బాయి యశ్వంత్ ఫ్రమ్ విజయనగరం, ఇది ప్రాజెక్ట్ నేను చేశాను, సక్సెస్ అయ్యానని మా ద్వారా మీరు ప్రూవ్ చేసుకున్న తర్వాత అదర్ వేరే వాళ్ళు మీరు కన్సల్ట్ చేయాలి అనుకుంటున్నారు.
అవును మేడం, అంతే మేడం.
రైట్. సో ఆ కాన్ఫిడెన్స్ మీకుందా? మీరు ఒక్కరు అది చేయగలుగుతారా?
ఉన్నది మేడం, కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది మేడం. ఎందుకంటే దీని మీద చాలామంది డిపెండ్ అయి ఉన్నారు మా ఫ్రెండ్స్ అందరూ.
ఓకే
ఎప్పుడు ఎప్పుడు కంప్లీట్ అవుద్ది, ఎప్పుడు స్టార్ట్ చేద్దామని రెడీగా ఉన్నారు.
ఓకే. ఎంతమంది ఫ్రెండ్స్ అంటే మీన్స్ ఎంతమంది డిపెండ్ అయి ఉన్నారు?
ఒక టెన్ మెంబర్స్ ఉంటారు మేడం, అందరూ బెస్ట్ ఫ్రెండ్సే.
ఓకే ఓకే.
సో అందుకే మేడం.
సో ఇది అన్నది సక్సెస్ ఇప్పుడు వరకు మీ ప్రాజెక్ట్లో మీ చేతిలో సక్సెస్ అయింది.
అవును మేడం, సక్సెస్
సో ఇది సక్సెస్ఫుల్గా అవుట్పుట్ వెళ్ళాలి అంటే కనుక ఖచ్చితంగా మీకు ఆటోమొబైల్స్ వల్ల హెల్ప్ కావాలి అంటారు.
ఖచ్చితంగా హెల్ప్ కావాలి.
సో దానికి సంబంధించిన ప్రొఫెషనాలిటీ ప్రతిదీ కూడా ఒక రిటర్న్గా ఇదంతా కూడా ఒక ప్రాసెస్ వేలో ఉంటుంది కాబట్టి అవన్నిటిని మీరు బేర్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారా?
అవును, రెడీగా ఉంటాం మేడం.
ఓకే
ఎంత కష్టమైన చేసాము ఆ మాత్రం ఫెయిల్యూర్స్ ఎందుకు madam.
okay. So Avanti college student మీరు.
అవును మేడం,
ఎస్. సో ఇలాంటివి ఏవైనా ఒక ప్రాజెక్ట్స్ టేకప్ చేసినప్పుడు మీరా పిల్లలు మీరేంటి మీకు అంత సీన్ లేదు ఇట్లా అంటూ ఉంటారు కదా, అప్పుడు ఏమనిపిస్తుంది మీరు జనరల్లీ ఫ్రమ్ బీటెక్?
అంటారు మేడం. అవును మేడం,
అప్పుడు మీ మీ కెపాసిటీ క్యాపబిలిటీ మీ గ్రూప్ ఆఫ్ డిస్కషన్లోనే రన్ అవుతూ ఉంటుంది. సో అట్లాంటి డిస్కషన్స్ ఏమైనా నడిచాయా ముందు మీ గ్రూప్లో?
గ్రూప్లో లేవు మేడం, అన్నీ మా ఊర్లోనే ఎదుర్కొన్నాం సమస్యలన్నీ.
ఓ ఏంటి ఎదుర్కొన్నారు?
ఎందుకు అలా పిచ్చి పిచ్చి చేస్తా వదిలేవచ్చు కదా, వీళ్ళు జాబ్ చేసుకోవచ్చు కదా ఇంకెందుకు అనేసి వాళ్ళు ఎన్నోసార్లు తిట్టారు.
ఓకే.
అందరు రిలేటివ్స్ ఫ్రెండ్స్ అందరూ. అయినా ఏవి పట్టించుకోలేము మనం.
ఓకే, ఫాదర్ ఏం చేస్తారమ్మా?
ఫాదర్కి హెల్త్ బాగాలేదు, ఆయన ఏం చేయరు మేడం ఇప్పుడు. మదర్ మామూలుగా పనిచేస్తారు.
ఓకే, మీరు బీటెక్ అయ్యి ఎన్నాళ్ళు అవుతుంది?
త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ ఇయర్స్ అవుతుంది.
Two thousand twenty one relieve అయ్యాము.
ఓకే.
మాది are sixteen batch.
Okay.
So అప్పుడు డిసైడ్ అయ్యాం జాబా లేకపోతే ఓన్గా ఏదైనా చేద్దామని.
ఓకే.
జాబ్కి చాలా జాబ్స్కి అప్లై చేశాను మేడం, అమెజాన్, ఫ్లిప్కార్ట్ చాలా జాబ్స్కి. ఇంటర్వ్యూలు అయ్యాయి, టెస్ట్లు అయ్యాయి, కానీ ఒకటి కూడా మెయిల్ రాలే. చిరాకు వస్తుంది మేడం. అప్పుడే మనకు ఈ ఐడియా ఉంది కాబట్టి దీన్ని విరక్తి పుట్టింది,
ఓకే, అక్కడ ఒక విరక్తి పుట్టి మనకు ఒక ఆలోచన ఉంది కాబట్టి దాని ద్వారా మీరు ప్రూవ్ చేస్తారు.
దాని నుంచి బిల్డ్ చేసుకోవచ్చు అనేసి స్టార్ట్ చేసాం మేడం. సక్సెస్ అయింది.
ఓకే, మరి ఎట్లా వచ్చాయి ట్వంటీ థౌసండ్? మీ ప్రాజెక్ట్ హెల్ప్ ఫ్రెండ్స్ బాగా హెల్ప్ చేశారా?
ఇంట్లో వాళ్ళు బాగా ఫోర్స్ చేసి ఇస్తారు మేడం. ఆ ట్వంటీ థౌజండ్ కూడా ఒక కండిషన్ మీద ఇచ్చారు, అయితే చెయ్యి లేకపోతే జాబ్లోకి వెళ్ళిపో, ఆ ట్వంటీ థౌజండ్ పోతే పోద్ది అనేసి ఆ కండిషన్ పెట్టారు.
ఓకే. ఓకే ఓకే
నేను అది పోగొట్టుకోవడం కూడా రెడీ లేను మేడం, ఎలాగైనా చేస్తానని కాన్ఫిడెంట్ ఉంది.
ఓకే.
సో దానివల్ల ఫ్రెండ్స్ కూడా హెల్ప్ చేస్తారు మేడం. సో పర్లేదు మేడం,
ఫెయిల్ అయినప్పుడు చాలా డిసప్పాయింట్ అయ్యారా? ఇది మన వల్ల కాదు అని అనుకున్నారా, లేకపోతే లేదు ఇంకా అన్ని రకాల ప్రయోగాలు?
డిసప్పాయింట్ లేదు మేడం, లేదు మేడం. డిసప్పాయింట్ అయినా దాన్ని ఎలాగైనా సక్సెస్ చేస్తాను నమ్మకం ఉంది, కాన్ఫిడెంట్ చేసాను అందుకే.
Yes, very good.
Thank thank you madam.
మొత్తానికి బాగా సక్సెస్ అయ్యారు యశ్వంత్. చాలా డీటెయిల్ గా కూడా ఎక్స్ప్లెయిన్ చేయగలిగారు. మళ్ళీ ఒక్కసారి జస్ట్ ఏంటి ఇందులో ఉన్నటువంటి యూనిట్ లో ఉన్న స్ట్రక్చర్ కోసం ఒకసారి డీటెయిల్ గా ప్లీజ్.
అవును మేడం, యాక్చువల్గా మీకు డౌట్ రావచ్చు మేడం, అసలు దీని నుంచి హైడ్రోజన్ వస్తుంది కదా, అది అసలు ఫైరింగ్ అవుతుంది లేని మీకు డౌట్ అవుతుంది, అది కూడా మీకు ప్రూవ్ చేస్తాను.
యా ప్లీజ్. అందుకనే అన్ని రకాలుగా ఇది అందరికీ యూస్ఫుల్ కాబట్టి.
అవును మేడం,
ఇప్పుడు ఇది ప్రాజెక్ట్ చేసిన తర్వాత ట్రయల్ రన్ వేసారా? కార్ మైలేజ్ చెక్ చేశారా ఆల్టో ఎయిట్ హండ్రెడ్ని?
వేసింది మేడం. ఇప్పుడు అందులో నుంచి హైడ్రోజన్ వస్తుందా లేదా అని మీకు డౌట్ ఉండొచ్చు మేడం. సో మనకి మీరు చూస్తున్నారు ఇప్పుడు వాటర్లో తీసుకున్నారు, దాని నుంచి అవుట్పుట్ చూపెట్టి బబుల్స్ వస్తున్నాయి.
వాటర్ ఒక ఒక మగ్లో వాటర్ తీసుకున్నారు. ఓకే, ఎస్, అవును,
సో ఇవి ఫైరింగ్ అవుతానే లేదు మీరు చూస్తున్నారు, బ్లాస్టింగ్ అవుతున్నాయి.
మండుతుంది. ఎస్, అవుతుంది.
సో ఈ బ్లాస్ట్తో అసలు ఇంజిన్ రన్ అవుద్ది లేదో ఆ డౌట్ ఉండొచ్చు మేడం.
డౌట్.
సో ఇప్పుడు ఏం చేస్తానంటే మనం కొంచెం దూరంగా ఉన్నాను మేడం,
ఓ ఎస్,
మీరు చూసారు ఇప్పుడు. సో అంత పవర్ఫుల్ కాబట్టి ఇంజిన్లోకి వెళ్తుంది.
Okay.
So little bit hydrogen వెళ్తుంది, ఎక్కువ క్వాంటిటీ మనకి ఎయిర్ రేస్ ఉంటుంది. సో ఎయిర్లో మిక్స్ అవ్వడం వల్ల ఇంజిన్ అనేది స్మూత్గా రన్ అవుతుంది మేడం.
ఓకే ఓకే సో ఇప్పుడు కొంతమందికి కొన్ని డౌట్స్ ఉంటూ ఉంటాయి, ఇది ఎట్లా ప్రాజెక్ట్ ఎలా వర్కౌట్ అవుతుంది అని.
స్మూత్గా ప్రూవ్ అయింది.
సో వెరీ క్లియర్గా మనకి వీడియోలో చూపించే ప్రయత్నం చేశారు యశ్వంత్. సో ఈ రకంగా సైంటిఫిక్ రీజన్ కూడా తను చెప్పే ప్రయత్నం చేశారనమాట. సో ఎనీహౌ మొత్తానికి ఆటోమొబైల్ వాళ్ళు ఎవరైనా మీ ప్రాజెక్ట్ని అప్రోచ్ అయ్యి, మీరు కూడా ఫస్ట్ వాళ్ళని అప్రోచ్ అయిన తర్వాత క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఎట్లా వర్కౌట్ అవుతుంది అన్నీ తెలుసుకున్న తర్వాత ఇంకొంచెం మీకు సపోర్ట్ ఉంటే బాగుంటుంది, జనాలకు కూడా చాలా ఉపయోగం event.
రీచ్ అవుతుంది కంపల్సరీ సరే ఉంటే బాగుంది. Yes ma'am, yes
So మనకి మనం కొంటున్నటువంటి పెట్రోల్ ఈ రేట్లకి మనం ఎప్పటికప్పుడు ఎంత ఆందోళన వ్యక్తం చేస్తామో దానికి ప్యారలర్గా మనం మైలేజ్ ఇంక్రీజ్ అవుతోంది అంటే కనుక ఖచ్చితంగా ఇది హ్యాపీయెస్ట్ ప్రాజెక్ట్ అని అయితే చెప్పొచ్చు. Definitely all the very best మా.
thank you ma'am, thank you ma'am.